అయితే గవర్నమెంట్ ఏంటంటే పాల క్వింటాలు అమ్ముకోవడానికి పర్మిషన్ ఇచ్చింది.
వస్తారు, అధికారులు వస్తారు, వచ్చి మాట్లాడతారు.
అయితే ఏంటంటే దాన్ని
పంచాయతీ సెక్రటరీ ఎక్కడ?
వాటర్.
పంచాయతీ సెక్రటరీ ఎక్కడ? రమ్మ, ముందుకు రమ్మను.
చెప్పారు వాళ్ళు, అగ్రికల్చర్ అసిస్టెంట్ వస్తారు, ఏవో గారు వస్తారు, అది చూసి మొత్తం.
అదే ఉందా ఇదిగో.
ఈ గుంట కాస్త ఏరుకోవటం, ఇంక వదిలేసుకోవడం, దీంతో ఏం పని చేయదు.
సమస్యలు కూడా దృష్టికి వస్తున్నాయి. ముఖ్యంగా కొన్ని చోట్ల రోడ్లు, కొన్ని చోట్ల సప్తాలు, ఇటువంటివన్నీ కూడా నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇప్పుడు కూర్చొని ఇప్పుడు ఈ 5 గ్రామాలు పర్యటించే గ్రామాల్లో ఉన్న చిన్న చిన్న సమస్యలకి ఏ విధమైన గ్రాంట్ ద్వారా కానీ లేకపోతే ఏ విధంగా చేస్తే అతి త్వరగా వీరి సమస్యకి ఒక తాత్కాలిక పరిష్కారం వస్తుందో చూసి దానికి సమస్యను అడ్రస్ చేసే విధంగా మేము ఇద్దరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఒక్కటి, రైతులు ఎవరు అధైర్యపడద్దు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనకి అండగా ఉన్నారు. చూస్తే గత మనం సంవత్సరం సమయం నుంచి ఇటువంటి ఎన్నో విపత్తులు వచ్చినప్పుడు ఆయన చేసిన కృషి, ముఖ్యంగా విజయవాడ వరదలు వచ్చినప్పుడు కూడా ఆయన చేసిన కృషి మనం అందరం చూసాం. తప్పకుండా వారి దృష్టికి తీసుకుని మీ సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తాం. అందరికీ ధన్యవాదాలు.
సార్, ఈ మా తిరువూరు విషయాన్ని క్రమశిక్షణ కమిటీకి ఇచ్చారు.
అది అధిష్టానం చూసుకుంటుంది.
పార్టీలో పదవి
మేము వచ్చింది గ్రామ పర్యటన. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి శిక్షించాల్సిన బాధ్యత క్రమశిక్షణ ఉంది.
అట్లా పార్టీలో.